రియల్ స్టోరీ అది. హిట్లర్ తెలుసు కదా మనకి. హిట్లర్ ఆయన తిరుగులేని ఒక కింగ్ అనమాట. ఎక్కడికి వెళ్ళి ఆయన యుద్ధం చేస్తే ఆ యొక్క దేశము ఆయనకు దక్కాల్సిందే. ఇలా ఆయన దేశాలన్నీ దక్కించుకుంటూ యుద్ధం చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఒకసారి ఏమైందంటే, ఒక దేశాన్ని ఆయన కొల్లగొట్టినప్పుడు అక్కడ డబ్బు బంగారము విస్తారంగా వారికి అసలు ఎంతంటే ఇంకా తరతరాలకు కూడా ఆయనతో పాటు ఆయన సైనికులు కూడా బాగా దోచుకున్నారనమాట. దోచుకున్న తర్వాత వాళ్ళందరూ అవి తీసుకొని ఆ యొక్క దేశాన్ని జయించుకొని ఆ డబ్బును తీసుకొని వచ్చేస్తారు. తర్వాత నెక్స్ట్ యుద్ధానికి వెళ్తున్నప్పుడు అందులో కొంతమంది సైనికులు అనుకుంటారు, మనకు కావాల్సినంత డబ్బు వచ్చేసింది కదా, కావాల్సినంత సొమ్ము ఉంది కదా, నగలు ఉన్నాయి కదా, ఇంకా మనం యుద్ధం ఎందుకు చేయాలి, మనకి యుద్ధం చేయాల్సిన అవసరము ఇంకా ఏంటి, మనము ఇంకా రిలాక్స్ అయిపోవచ్చు కదా అని నెక్స్ట్ యుద్ధాన్ని వాళ్ళు సిద్ధపడలేదు. ఎప్పుడు ఓటమి ఎరగని హిట్లరు ఆ యొక్క దేశాన్ని జయించలేకపోయాడు. ఆ యొక్క యుద్ధంలో ఆ యొక్క దేశం ముందు ఓడిపోయాడు. దీనికి కారణం ఏమైంటది అని చెప్పి ఆయన ఆయన సహచరులతో అనుకున్నప్పుడు, మన వాళ్ళు ఇట్లా మనకు కావాల్సినంత వచ్చింది కదా, ఇంకా మనకి యుద్ధం దేనికి, ఇంకా మనకి డబ్బు దేనికి, మనం యుద్ధానికి వెళ్ళి మన ప్రాణాలు తెగించి యుద్ధం ఎందుకు చేయాలి అని అందరూ రిలాక్స్ అయిపోయారయ్యా. అందుకే మనం ఈసారి అంతగా వాళ్ళు ఉత్సాహం చూపలేదు. అవునా, నిజమే అయితే అని చెప్పి, నీ వెళ్ళి ఎవరి దగ్గర ఎంత బంగారం ఉందో ఎంత డబ్బు ఉందో మొత్తం తీసుకురాపో అని చెప్పాడు అనమాట. పోయి తీసుకొచ్చిన తర్వాత అంతా దగ్గర వేసి దాన్ని తగలబెట్టేశాడంట. అప్పుడు వాళ్ళు ఇంత డబ్బుని ఇంత బంగారాన్ని ఎందుకు తగలబెట్టేశావంటే, ఇది ఉండబట్టే కదా నీవు ఈరోజు యుద్ధం చేయకుండా రిలాక్స్ అయిపోయావు, ఇది నీ దగ్గర లేకపోతే అరే మా దగ్గర డబ్బు లేదు, మన దగ్గర బంగారం లేదని యుద్ధం చేస్తావు కదా అని ఆయన చెప్పాడంట. ఇంకా అప్పటి నుంచి వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి ప్రతి దేశం మీద యుద్ధం జరిగించుకుంటూ వెళ్ళాడు.